అందరికీ నమస్కారం అండి. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, సకల రోగాలను హరించే వైద్య రాఘవ స్వామి దీపం ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా బియ్యపిండి, పంచదార పొడి సమానంగా తీసుకోవాలి. అందులో కొద్దిగా యాలుక్కాయ పొడిని వేసుకొని మూడిటిని కలిపి వాటిని ఒకటి వెండి కానీ ఇత్తడి కానీ రాగి పళ్ళెంలో కానీ వేసుకొని దానిని ఇలా మధ్యలో గుంతలాగా చేసుకొని దానిలో ఆవు నేతిని మాత్రమే పోయాలి, మరే నూనెలు పోయకూడదు. నేనైతే ఆవు నేతి దీపం ముందుగానే తయారు చేసి పెట్టుకున్నాను. ముందుగా ఒక బేస్ తీసుకొని అందులో ఆవు నేతిని పోసుకొని మూడు కుంభవత్తులను ఒకటిగా చేసుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆ ఒత్తులైతే ఇలా తయారైపోతాయి. ఆ తర్వాత ఈ ఒత్తిని ఇలా వేసుకొని ఒక అగరబత్తి సహాయంతో స్వామివారికి దీపం వెలిగించాలి. ఈ దీపం ఇలానే వెలిగించాలి, నీటిని పోసి ముద్దలా చేసి వెలిగించకూడదు. ఇలా వెలిగించటం వలన ఇంట్లో ఉన్న వారికి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. తర్వాత దీపం కొండెక్కిన తర్వాత ఇలా ముద్దలా చేసుకొని ఇంట్లో ఉన్న వారందరూ ప్రసాదంగా స్వీకరించాలి. ఓం నమో నారాయణ.